నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అయితే మెయిన్గా ఇక్కడ మనము నిన్న అసెంబ్లీలో విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దాం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు వాటిపైన చర్చ చేయడం అనేటువంటి జరిగింది. రకరకాల వ్యక్తులు రకరకాలుగా వాటిపైన ఒపీనియన్ కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కావాలంటే మన యాప్ను మీరు Sreenu English Club అనే యాప్ను తప్పకుండా మీరైతే మన యొక్క ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ పత్రము చూడండి, గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ అదనపు సంచాలకులు గారికి నమస్కరించి చేయమనవి ఏమనగా, జాబ్ క్యాలెండర్ ప్రకారం DSC మరియు మోడల్ స్కూల్ DSC నోటిఫికేషన్ అనేటువంటి జారీ చేయుట గురించి. అయితే ఇక్కడ చూడండి, మన యొక్క డిమాండ్ ఏంటంటే ప్రధానంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం DSC నోటిఫికేషన్ జారీ చేయాలి. రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు పదవి విరమణ ద్వారా ఏర్పడే ఖాళీలను, గత ఏడాది ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ ద్వారా ఏర్పడిన ఖాళీలన్నీ కలుపుకొని పదివేల పోస్టులను తగ్గకుండా మెగా DSC నోటిఫికేషన్ వెయ్యాలి అనేటువంటిది ప్రధానంగా మన వాళ్ళు చేసినటువంటి డిమాండు. అంటే నిన్న విద్యాశాఖ అధికారులను కలిసి వినతి పత్రం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా పదివేలకు తగ్గకుండా DSC నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇంకా న్యూస్ పేపర్లో కొన్ని విషయాలు చెప్పారు. అంటే మూతపడినటువంటి స్కూళ్ళను మేము తెరిచాము, వాటిలో విద్యార్థులను చేర్పించి వాటిని రన్ చేస్తున్నాము. అదే సింగిల్ టీచర్ స్కూళ్ళను కూడా మేము తప్పకుండా అవన్నీ కూడా తెరుస్తామని చెప్పారు. అవన్నీ ఇలా చేస్తే తప్పకుండా పదివేల పోస్టులు అయితే తప్పకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆరు వేలు అంటున్నారు, ఆరు వేలు అనేటువంటిది నిరుద్యోగులు చాలా తక్కువ ఉన్నటువంటి పోస్టులు. మీరు పదకొండు వేలు నింపారు, కరెక్టే అండి. కానీ మీరు తప్పకుండా ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు తప్పకుండా నోటిఫికేషన్ వేస్తాము మేము అధికారంలోకి వస్తే అని చెప్పారు. కాబట్టి దానికోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్కు తప్పకుండా ఓ పదివేలు వేస్తే తప్పకుండా కొద్దిగా ఊరట కలిగించేటువంటి విషయం. సో ఏది ఏమైనా ఇక్కడ చూడండి, విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తాము, మూతపడ్డ స్కూళ్లను తెరిపిస్తాము, మంత్రి రా దామోదర్ రాజనరసింహ. కాబట్టి ఇప్పటి వరకు చూడండి, స్టూడెంట్ టీచర్ రేషియోను సరిచేస్తున్నాం. ఇప్పటి వరకు పదకొండు వేల టీచర్ పోస్టులను భర్తీ చేశాము అనేటువంటి చెప్పడం జరిగింది. ఇక్కడ స్కూల్ మూతపడిన అన్ని స్కూళ్లను రీఓపెన్ చేయించేందుకు చర్యలు తీసుకున్నాము. డెబ్బై తొమ్మిది స్కూళ్లలో పిల్లలు చేర్పించి అక్కడ తరగతులు ప్రారంభించామని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పటికీ అంటే మీరు దాదాపుగా మీరు పోస్టింగ్ ఇచ్చే నాటికి దాదాపుగా అకాడమిక్ ఇయర్ అనేటువంటి స్టార్ట్ అయింది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మెయిన్గా అంటే జూన్లోనే మీరు ప్రతి పాఠశాలకు టీచర్ను పంపించగలిగితే తప్పకుండా జూన్ పన్నెండో తారీఖు తర్వాత తప్పకుండా అందరూ తల్లిదండ్రులు కూడా తమ విద్యార్థులను, తమ యొక్క పిల్లలను పాఠశాలకు పంపిస్తారు. కాబట్టి మీరు ఒక భరోసా కల్పించిన వాళ్ళైతే తప్పకుండా ఆ రకంగా చేస్తే తల్లిదండ్రులకు నమ్మకం వస్తుంది, కొత్త టీచర్లు వచ్చారు అనేటువంటిది విషయం అయితే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఆ రకంగా చేస్తే తప్పకుండా మన యొక్క గవర్నమెంట్ స్కూళ్ళలో తప్పకుండా విద్యార్థులు పంపడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం అయితే చేయాలి. ఇంకా నిన్న విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దాము. ప్రస్తుతం విద్యా విధానం ప్రమాదకరం, ప్రమాణాలు పడిపోవడం ఆందోళనకరం, టీచర్లతో కొట్లాడే శక్తి నాకు లేదు సీఎం గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ వాస్తవంగా గమనించినట్లయితే నిన్న కొంతమంది ఏం చెప్పారంటే టీచర్ల పిల్లలు టీచర్ టీచర్ల పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి అనేటువంటిది స్పీకర్ గారే చెప్పారండి. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు తెలుసా? స్పీకర్ అంటే స్పీకర్ గారు చెప్పినటువంటి విషయం సరే ఉండొచ్చు గాక, కానీ ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో, ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ పిల్లలను ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాలి అనేటువంటిది మన సీఎం గారే స్వతహాగా చెప్పడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే అలా ఎవరైతే మన రాజకీయ పిల్లలు వాళ్ళ పిల్లలు ఇక్కడ చదివితే వాళ్ళు ప్రశ్నించే తత్వం ఉంటుంది, మా పిల్లలు ఎలా చదువుతున్నారు అనేటువంటిది వస్తుంది. ఫస్ట్ ఒకటి మొదలు పెడితే ఇప్పుడు టీచర్ పిల్లలే కాదు, నేనేం చెప్తున్నానంటే అందరి పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో అలాంటి ఫెసిలిటీస్ కల్పించాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు సిబిఎస్ఈ సిలబస్ అనేటువంటిది చదివిస్తున్నాం పిల్లలందరికీ. మరి సిబిఎస్ఈ స్టాండర్డ్లో ఉన్నటువంటి ఒక స్కూళ్ళను ఇక్కడ ఏర్పాటు చేయగలగాలి అనేటువంటి విషయాన్ని అయితే ప్రభుత్వం గ్రహించగలగాలి. తప్పకుండా మనకే పైసలు మిగిలితే తప్పకుండా అందరూ కూడా చదివించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఇంకా ఏం చెప్పారంటే ఒకటి నుంచి పదవ తరగతి వరకు ఇప్పటి వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివించినటువంటి వారికి మనం ఉద్యోగాల్లో కొద్దిగా వాళ్ళకు ఏమన్నా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా నిన్న వచ్చింది. ఏది ఏమైనా తప్పకుండా అయితే టీచర్లు లేనటువంటిది, సరిగా టీచర్లు మౌలిక వసతులు లేనటువంటి మన యొక్క స్కూళ్ళలో, పర్యవేక్షణ లేనటువంటి మన స్కూళ్ళలో ఇలాంటి విద్యా ప్రమాణాలు అనేటువంటిది పడిపోవడానికి రీజన్. కాబట్టి తప్పకుండా ఎప్పటికప్పుడు ఒక టీచర్ తప్పకుండా రిటైర్ అవుతున్నారంటే మరో టీచర్ పోస్ట్ అనేటువంటిది తప్పకుండా రిక్రూట్మెంట్ చేసేటట్టుగా ప్లాన్ ఉంటేనే తప్పకుండా ముందుకు పోతుంది. సో ఏది ఏమైనా తప్పకుండా అవన్నీ మాట్లాడుకోవడానికి బాగుంటుంది. పాలసీ ఆధారంగా వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా అందరు చదివించాలన్నప్పుడు తప్పకుండా చదివించాల్సిందే అండి. కాబట్టి మన పిల్లలు ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి ఆ స్టాండర్డ్ను మెయింటైన్ చేసే సిబిఎస్ఈ స్కూళ్ళను మెయింటైన్ చేసేటువంటి కెపాసిటీ గవర్నమెంట్కి ఉండాలి. ఏది ఏమైనా తప్పకుండా అయితే విద్యార్థులకు న్యాయం చేసేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. DSC నోటిఫికేషన్ అనేటువంటి తప్పకుండా మెగా DSC అనేటువంటిది వేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఫిబ్రవరిలో ఉన్నటువంటి నోటిఫికేషన్ ఇప్పటివరకు దానిపైన ఏమన్నా కొద్దిగా అంటే భరోసా ఇవ్వగలిగితే చాలా బాగుంటుంది అనేటువంటిది నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్. సో ఎందుకంటే మీరు అంగన్వాడీ పోస్టులు, విఆర్ఓ పోస్టులు వాటికి జాబ్ క్యాలెండర్లో లేకున్న వాటిపైన స్పష్టత ఇస్తూ ఉన్నారు. మరి DSC మనకు ఫిబ్రవరిలో ఉండేటువంటి DSC జాబ్ క్యాలెండర్ ప్రకారం మరి ఎందుకు దానికి చెప్పడం లేదనేటువంటిది చాలామందికి అర్థమైతలేదు. సీఎం గారి దగ్గరనే విద్యా వ్యవస్థ అనేటువంటిది ఉంది కాబట్టి తప్పకుండా దానిపైన స్పష్టమైన వైఖరి అనేటువంటిది తెలియజేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా ఏప్రిల్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి ఒక మాట ఇస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది నిరుద్యోగ అభ్యర్థులందరూ కోరుకుంటున్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా DSC అదేవిధంగా టెట్లో భాగంగా మన యొక్క యాప్లో చాలా క్లాసెస్ ఫ్రీగా ఉన్నాయి, పీడిఎఫ్ ఫ్రీగా ఉన్నాయి. వాటన్నింటినీ మీరు వినియోగించుకొని తప్పకుండా ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.